So finally మనం ఇవాళ లాస్ట్ మందిర్ అండి ఇది, మహామృత్యుంజయ మందిర్ అంటే ఇది. ఇది ఫైనల్లీ ఇది లాస్ట్ ఇది. సో ప్రస్తుతం మనం మహామృత్యుంజయ టెంపుల్లో ఉన్నామండి. మహామృత్యుంజయ టెంపుల్ అనమాట. ఆంజనేయ స్వామి టెంపుల్, చాలా టెంపుల్స్ ఉన్నాయి. మహామృత్యుంజయ శంభు, మహామృత్యుంజయ టెంపుల్, ఇవన్నీ టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇక్కడ పానీ నూతిలోంచి వస్తుంది అనుకుంటాను. ఇక్కడ మహాశంభు పానీ ఇక్కడి నుంచి వెళ్తుందంట, నికలు అవుతుందంట. ఇక్కడ అందరూ తాగితే చాలా మంచిదని చెప్తున్నారు. ఈ టెంపుల్ ఇదంతా చూడొచ్చు, అంతా కూడా holy place. What a great place in Varanasi. We must.